బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ వల్ల దారుణంగా మారుతున్న మణికంఠ పరిస్థితి. అయితే హౌస్లో ఇప్పటికే పన్నెండు మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వస్తున్నారు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడంతో ఇంకా కంటెస్టెంట్స్ అందరూ డిస్కషన్ మొదలు పెట్టేశారు ఒకే దగ్గర కూర్చుని. ఇంకా అమ్మాయిలు ఐదుగురు, అబ్బాయిలు ఆరుగురు ఉన్నారంటే, అలా కాదురా అమ్మాయిలు ఐదుగురు ఏమిటి, మణికంఠతో కలిపి ఆరుగురు కదా అంటూ నిఖిల్, కిరాక్ సీత వీళ్ళందరితో అయితే జోక్స్ వేసుకుంటూ వచ్చారు. ఈ విషయాన్ని మణికంఠ ఆల్రెడీ డిస్కషన్లో తెలిపి చిరాకు పడడమే కాకుండా సైడ్కి ఉంటే మరొకసారి మళ్ళీ ఇదే టాపిక్ మీద మరొకసారి జోక్స్ వేసుకుంటూ ఉంటే ఈ విషయాన్ని విష్ణుప్రియ వెళ్ళి చెబుతూ ఉంటుంది మణికంఠకి. అరే నేనైతే అనలేదురా, వీళ్ళే అన్నారు అంటూ ఇంకా మణికంఠ చాలా ఎమోషనల్ అయిపో అవుతాడు. ఆల్రెడీ నేను డిసప్పాయింట్గా ఉన్నాను, మళ్ళీ నాకు ఇలాంటి మాటలు అనేసి నన్ను ఎందుకు బాధ పెట్టిస్తారు, నాకు ఇలాంటి మాటలు నచ్చవని తెలుసు కదా, ఎందుకు నన్ను ఇలా బాధ పెట్టిస్తున్నారు అంటూ మణికంఠ అయితే నిఖిల్తో అంటాడు. నిఖిల్ అయితే నేను అనలేదురా, నిజంగా నేను అనలేదు అని అంటూ ఉంటాడు.